Okay
పరిమిత విషయాలు మాట్లాడండి.
yeah okay sir, okay sir, okay sir. Yeah Tatvasetti Nagendra garu, good morning sir. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ 2023 ఆగస్టు 18వ తేదీన నేను కేంద్ర మంత్రికి లేఖ రాశాను. నేను రాసినటువంటి లేఖతోటి కాశీనాయన ఆశ్రమం మీద చర్యలు తీసుకోవడం మానేసింది. సో కూటమి సర్కారు వచ్చాక చర్యలు తీసుకునింది, అది కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నటువంటి అటవీ శాఖ అక్కడ కూల్చివేతలు స్టార్ట్ చేసిందని చెప్పారు. ఇక్కడ మీకు స్ట్రైట్గా క్వశ్చన్ వేస్తాను. ఆయన రాసింది ఎప్పుడు? 2023 ఆగస్టు 18వ తేదీన జగన్ గారు లేఖ రాశారు. అద్భుతమైనటువంటి అంశం. అయితే 29/1/2024 అప్పుడు అధికారంలో ఉంది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అప్పుడు chief wild life warden Andhra Pradesh ఒక లేఖ రాసింది స్టాండింగ్ కమిటీకి. ఏమని రాసిందంటే, ఆక్రమణల తొలగింపు కోసం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు ఆల్రెడీ ఆ ఆశ్రమానికి ఎవిక్షన్ నోటీస్ ఇచ్చారు, జిల్లా యంత్రాంగానికి సమాచారం ఇచ్చాము, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో R&B అలాగే ఎలక్ట్రిసిటీ ఆర్టీసీలతో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకుని, ఎందుకంటే అక్కడ ఈ అంశాలన్నీ కూడా ఉన్నాయి, ఈ శాఖల ప్రమేయం ఉంది కాబట్టి ఎవరికి వాళ్ళు డెసిషన్ తీసుకోలేరు కాబట్టి కోఆర్డినేషన్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పేసి సమాచారం ఇచ్చారు. అంటే ఎవిక్షన్ నోటీస్ ఇచ్చామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. అప్పుడు అధికారంలో ఉన్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు ఇవ్వాలి దీనికి? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి లేఖని ఖచ్చితంగా chief wild life warden Andhra Pradesh ఉన్నారు, ఆయన అందులో కంపల్సరీ చెప్పాలి, మా ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వము మీకు వేరే చోట ల్యాండ్ ఇస్తామంటుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ దీనికి అంగీకరించినని ఎక్కడ కూడా ఈ బోర్డుకి సంబంధించినటువంటి మినిట్స్లో లేదు. ఒకసారి PCR అది కూడా మీరు ఒకటి డాక్యుమెంట్ నెంబర్ 2 ఒకసారి మీరు పక్కన ప్లే చేయండి, అది కూడా చూస్తారు. సో ఇంత క్లియర్ కట్గా ఉన్నప్పటికీ కూడా నా వల్లే కాశీనాయన ఆశ్రమం ఆగింది, పవన్ కళ్యాణ్ వల్లే ఈరోజు తొలగింపబడింది అనేటటువంటి అంశాలని ఆయన ఎందుకు చెప్పాడు? ఇప్పుడు అసలు ఈ అంశంతో అవసరం ఏముంది? అసలు ఆయనకి సలహాలు ఎవరిస్తున్నారు? ఏం జరుగుతుంది? నాగేంద్ర గారు,
మీ ద్వారా Prime9 వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న సోదరులు అందరికీ కూడా గుడ్ మార్నింగ్ సార్. ఇందాక మా సోదరుడు రవికిరణ్ చెప్పినట్టు మీ ఇంట్రోలో అంటే ఆషామాషి ఏదో మనం ఈ సబ్జెక్ట్ ఆయన పెట్టినాడని చర్చకు కాకుండా ఎవ్రీథింగ్ మీరు ఒక గ్రౌండ్ వర్క్ చేసి దీని మీద చర్చ పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you రాజు గారు, అలాగే ఛానల్ Prime9 channel కూడా.
thank you.
అంటే ఫస్ట్ నేనేమంటున్నానంటే మీరు ఇందాక చెప్పినట్టు 1980 ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ తర్వాత ఈ జాతీయ వన్యప్రాణ సంరక్షణ బోర్డు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఎలా ఉందంటే రేషన్ కార్డు తీసుకొని జనరల్ స్టోర్కి పోయి బియ్యం నాకు కార్డు ఉంది బియ్యం అని అడిగినట్టుంది. నేనేం చెప్తున్నానంటే ఈ జాతీయ వన్యప్రాణ సంరక్షణ బోర్డు అక్కడున్న మన సోదరులు కానీ మనం కానీ వాళ్ళ యాక్ట్స్ మీరు నెట్లో కొట్టిన దొరుకుతాయి.
వీళ్ళు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్తేనో లేకుంటే పవన్ కళ్యాణ్ గారు లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాస్తేనే కాదు, స్ట్రిక్ట్లీ వాళ్ళకు వాళ్ళు ఒక నియమాలు నియమించుకున్నారు. దీన్ని రాజకీయాలకు అతీతంగానే ఉంటాయి. అంటే నేను లెటర్ రాసినాను లేదా పవన్ కళ్యాణ్ గారు ఆపాలి అనేది కాదు. వాళ్ళ ధ్యేయము 100% ఆ బోర్డు యొక్క కఠినంగా ఉంటాయి నిర్ణయాలు వాళ్ళ మీద కూడా. అది ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాలి. రెండోది, అసలు కాశీనాయన ఎవరు సార్ తెలుసా ఈయనకు? ఈ ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నాడు. నేను ఫస్ట్ అడుగుతున్నా, అక్కడ వీళ్ళ తమ్ముడే అక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి, మీరిద్దరూ పిల్లికి బిచ్చమైన మీరు అక్కడ ఏమన్నా మీ వంతు 5 ఏళ్ళు ఆయన ఎంపీగా, ఇప్పుడు మళ్ళా రెండోసారి కూడా మీరు ముఖ్యమంత్రిగా కాశీనాయన క్షేత్రానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? స్వయానా కాశీనాయన క్షేత్రం యొక్క వాళ్ళు మరియు అక్కడున్న ప్రజలు, మీరు ఇదే పాదయాత్రకు వచ్చి నిలబడినప్పుడు నేను గుర్తు చేస్తున్నాను సార్ రాజుగారు, ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ మాకు ఈ క్షేత్రానికి కానీ ఇక్కడ కానీ మలమలలాడిపోతున్నాం సార్ వాటర్ లేక అంటే, 2 రోజులు తట్టుకోండి మన ప్రభుత్వం వస్తుంది.
చెప్పండి.
1.5 కానీ 1.1 TMC కానీ 1.5 TMC కానీ సోమశిల బ్యాక్గ్రౌండ్ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి సస్యశ్యామలం చేస్తానన్నాడు. చేసావా? జాతీయ మన కడప జిల్లా క్షేత్ర ఈ కాశీనాయన క్షేత్రం ప్రపంచమంతా మాట్లాడుకునేటట్టు అభివృద్ధి చేస్తాను, చేసావా? నా ఎంపీ నిధుల నుంచి ఎన్నో చేస్తాను అన్నాడు, ఎంపీ ఇచ్చాడా? మీరు వాస్తవాలు చెప్పండి. మరి ఎందుకు ఈ రోజు వచ్చి మొసలి కన్నీరు గారుస్తున్నారు? పోనీ ఇప్పుడు అక్కడ జరుగుతోంది నిజంగా 10 మందికి పేదలకు 10 మంది భక్తులకు అన్నం పెడుతుందని తెలుసుకుని అక్కడ ఎవరు సార్ పోయింది? అయ్యో ఇది ఒకవేళ ఎంత యాక్ట్ ఉన్నా కానీ ఇది జరగకూడదు అని వెళ్ళింది ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, Janasena, బీజేపీ, మొత్తం అక్కడ ఉన్నటువంటి దైవ సంఘాలు వీళ్ళు వెళ్ళారు. వీళ్ళే అక్కడికి వెళ్ళారు. నిజంగా చెప్తున్నాను, 100% 3 పార్టీల వాళ్ళు అక్కడికి వెళ్ళారు, విపరీతమైన చర్చలు జరిపారు. కడుపులో ప్రజా సంఘాలు, ఈ జర్నలిస్టులు మీలాంటి వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి, సార్ దీన్ని మనం ఎలాగైనా ఆపాలి, అక్కడ అన్నం జరుగుతుందంటే నిజంగా మీరు వాస్తవాలు గ్రహిస్తే అక్కడ అన్నం తినే షెడ్లో ఏం కూల్చలేదు. ఏదైతే ఎక్స్ట్రా ఉన్నాయో మీరు అక్కడికి వెళ్ళి పరిశీలించి మాట్లాడే వాళ్ళం.
అవును.
స్థానిక మా నాయకులు మురళి, రమేష్, ఈశ్వర్ రెడ్డి, నందు, అలాగే బీజేపీ వాళ్ళు, అలాగే TDP వాళ్ళు, నాయకులందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఏం జరిగిందంటే అందరూ అందరి నాయకులకు, మేము కూడా ఉన్నాను, స్వయంగా పవన్ కళ్యాణ్ సార్ యొక్క ఓఎస్డి గారికి, అక్కడ టీంకు మధుసూదన్ గారు అయితే అందరికీ నేనే పంపించాను. నా కడపలో మీటింగ్ పెట్టినప్పుడు అన్నా ఇలా జరుగుతుంది మన వంతు అంటే ఇమ్మీడియట్ గా మా రాజకీయ వ్యవహారాల కార్యదర్శి హరిప్రసాద్ గారికి మేము పెట్టాం. సార్ కూడా అందుబాటులో లేడు, ఒకరోజు బయట ఉన్నాడు ఎక్కడో. మళ్ళా లోకేష్ గారికి వాళ్ళు పెట్టారు, TDP వాళ్ళు, బీజేపీ వాళ్ళు పాపం మన మంత్రి గారికి పెట్టారు, వాళ్ళు వచ్చి ప్రయత్నం చేశారు. ఇలా ఏంటంటే అందుబాటులో ఉన్న లోకేష్ గారు ఆయన చూసుకొని ఓకే ఇది వాస్తవాలు, అందరికీ పెట్టింది ఒకే మెటీరియల్. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ మూడు పార్టీలు ఉమ్మడిగా ప్రయత్నం చేసాయి అక్కడ జరగకూడదు అని. అందరికీ పెట్టింది ఒకే మ్యాటర్, ఒకే PDF. కానీ ఈయన అందుబాటులో ఉన్నాడు కాబట్టి అయ్యో అలా జరిగిందా, తప్పు జరగకూడదు, ఒకవేళ ఏదన్నా ఉంటే నేను రీకన్స్ట్రక్ట్ చేస్తాను అన్నాడు. ఆయన ఎన్డీఏలో భాగస్వామ్యమే కదా. దాన్ని ఏం చేశారు 2 రోజులు? ఈయన ఫారెస్ట్ మినిస్టర్ కదా, ఆయన స్పందించాడు ఎందుకు అన్న. చూడండి ఏదో ఒకటి చేయాలని కొద్ది రోజులు అది జరిగిన తర్వాత ఆ రోజుల్లో ఎక్కడ అక్కడ ఎంపీ విజిట్ చేసి నేను ఉన్నాను అని చెప్పి వాళ్ళు ఎవరు హామీ ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర శక్తి లేదు, ఇవ్వలేదు, ఏం చేయలేదు. తర్వాత కొద్ది రోజులు వెయిట్ చేసి ఇప్పుడు ఆయన సనాతన అంటే ఏంటి, హిందూ ధర్మాన్ని పరిరక్షించడం ఏంటంటే, నాకు మీరిద్దరు చెప్పేసిన తర్వాత దాని దగ్గర బోదలుచుకోలేదు. ఏమి హిందూ పరిరక్షణ చేసినావో, ఎన్ని దేవాలయాలు కొట్టినారో రవికుమార్ గారు, పెద్దిరెడ్డి కిరణ్ గారు నీట్ గా చెప్పారు. నేనే ఇక్కడ ఏమంటున్నానంటే అసలు సనాతన కాశీనాయన ఈ రెండు పదాలు పలికే అర్హత నీకు లేదు సార్. ఒక తండ్రి స్థానంలో, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న మీరు మాజీ ముఖ్యమంత్రిగా గుడిని మీ ఇంటి దగ్గర, దేవుడి దగ్గరికి మనం వెళ్ళాలి.
ఓకే.
ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా అండి గుడిని మీ ఇంటి దగ్గర వేయించుకుని సెట్టింగు, నువ్వు స్నానం చేసి వచ్చి అక్కడికి పోయి భార్య భర్త దండం పెట్టు? ఎంత విచిత్రం సార్ ఇది. పెద్ద పెద్ద మహానుభావులు, పెద్ద పెద్ద ఎంతో మంది పరిపాలకులను చూసినాం కానీ దేవుడిని ఇంటి ముందు సెట్టింగ్ వేసి కూర్చుని దండం పెట్టుకున్నాడు. నువ్వా సనాతనం గురించి, నువ్వా కాశీనాయన గురించి మాట్లాడేది? పోనీ నేను కాశీనాయనకి ఇది చేసినాను, నీ ట్వీట్లో నేను లెటర్ రాసినాను అన్నావు, కానీ కాశీనాయనకు ఒక అన్నదాన సత్రం ముఖ్యమంత్రిగా నేను శాంక్షన్ చేసినాను, కాశీనాయనకు ఒక 5 కోట్లు ఇచ్చినాను సొంత జిల్లా, అది ఆ క్షేత్రం అభివృద్ధి చెందాలని. ఎక్కడుందండి? ఎక్కడ లేదు. మీరు, నేను ఇప్పుడు అడుగుతున్నా, మీ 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 ప్రయత్నంలోనే మీరు ఒక మసీదును రంజాన్కో గింజాన్కో మీ ఇంటి ముందు వేసి ఆడిపోయి నేను చేసేసినాను ప్రేయర్ అనిపించుకునే ధైర్యం చేయగలిగినారా? లేదు. మీరు మళ్ళీ హైందవ ధర్మం గురించి మాట్లాడతారు. ఇక్కడ నేను ఒక్కటే చెప్తున్నా, ఈయన ఇచ్చిన హామీలు ఆ బద్వేలి నియోజకవర్గంలో పూర్వమావిడ నడిబొడ్డులో ఇచ్చినటువంటి ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తి కాదు. బద్వేలి ప్రజలందరూ విసిగి వేసారిపోయినారు ఈయన దెబ్బకు. అటువంటి వాళ్ళు ఈరోజు మళ్ళీ వచ్చి నేను బద్వేలి నువ్వేమన్నా చేసుంటే నేను నా హయాంలో ముఖ్యమంత్రిగా నీ సొంత నియోజకవర్గం, నీ తమ్ముడు ఎంపీ, నువ్వు నేను ఇది చేశానని చేసుంటే ఈరోజు అడగండి, ఒకవేళ మా తప్పు ఉంటే ఎన్డీఏ స్వీకరిస్తాం నిజమే కదా అని చెప్పి. మీరేమీ చేయకుండా చేసడానికి పూనుకొని మీరు ఒక్కటే ఒకటి రాజుగారు చెప్పారు, ఎవరికి లెటర్ రాయాలి? నేను ఎందుకన్నానంటే నీ దగ్గర రేషన్ కార్డు ఉందని బయట ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్న ప్రొవిజన్ స్టోర్లోకి వెళ్ళి నాకు బియ్యం అంటే ఇస్తారా? మరి నువ్వు ఎవరికి రాయాలి? దాన్ని మళ్ళీ ఇప్పుడు